హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి దహీ బూందీ అంటారు, లేకపోతే పెరుగు బూందీ చట్నీ అని పచ్చడి అనొచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఒక కప్పు శనగపిండి తీసుకొని ఒక స్పూను ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని మిస్కర్ తోటి కలుపుకుంటే మంచిగా నీట్గా కలుస్తుంది అనమాట పిండి, శనగపిండి, ఉప్పు, పసుపు. అది మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. దహీ వడలాగా దహీ బూందీ అన్నమాట, చట్నీ, ఇక పెరుగు పచ్చడి కూడా అనొచ్చు, బూందీ పెరుగు పచ్చడి కూడా అనొచ్చు. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఉట్టిగా తినొచ్చు, అన్నంలో తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది. అయితే మంచిగా ఈ దోశ బ్యాటర్ లాగా పిండి కలుపుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. వంట సోడా ఇట్లా ఏం అవసరం లేదు. ఇగో ఈ కన్సిస్టెన్సీ ఇట్లా రావాలన్నమాట. వేడి నూనె పోసుకొని బాగా వేడి కావాలి. ఇట్లా బూంది పోయగానే ఇట్లా వేగాలన్నమాట, అంత వేడి కావాలి నూనె. నూనె వేడైన తర్వాత బూందీ గంట అని ఉంటుంది అనమాట. అది లేకపోతే జల్లి గంట, ఎవరింట్లోనైనా జల్లి గంట అనేది ఉంటుంది. ఇట్లా దోశ బ్యాటర్ లాగా కలుపుకొని బూందీ కొట్టుకోవాలి. బూందీ పోసిన తర్వాత ఇట్లా మనం ఇట్లా చూసుకోవాలన్నమాట, క్రిస్పీగా ఫ్రై కావాలి. క్రిస్పీగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. దహీ బూందీ అనమాట, పెరుగు చట్నీ, బూందీ పెరుగు చట్నీ మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి, ఒక గిన్నెలకు తీసేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా సేమ్ అట్లనే వేసుకోవాలన్నమాట. దోశ కూడా చాలా బాగుంటుంది ఇది, దోశ కూడా తినొచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. సమ్మర్ కదా, మంచిగా పెరుగు తీసుకొని బూందీ అని వేసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఈరోజు చేసిన అనమాట, సూపర్ టేస్టీగా వచ్చింది. ఆంటీ చెప్పింది అనమాట నాకు, శోభ ఆంటీ బాగుంటుందమ్మా ఇట్లా చేయమంటే చేసి, అట్లా ఎవరన్నా తెలియకపోతే ఇట్లా చేసుకుంటారన్నట్టు ఇక వీడియో కూడా చేసిన అనమాట. ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నా నేను, ఏ పెరుగైనా తీసుకోవచ్చు. పెరుగు తీసుకొని మిస్కర్ తోటి మంచిగా ఇట్లా క్రీమీ క్రీమీగా అనుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి, మరీ చిక్కగా ఉండొద్దు, మరీ పలసగా ఉండొద్దు పెరుగు. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ స్పూను చాట్ మసాలా, ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పెరుగు పలసగా ఉండొద్దు, మరి చిక్కగా ఉండొద్దు. చిక్కగా ఉన్నా కానీ మనం బూందీ వేసుకుంటాం కదా, ఇగో ఇప్పుడు బూందీ మూడు గంటలు నాలుగు గంటల బూందీ వేసిన నేను. బూందీ ఇట్లా ఉబ్బుతుంది కదా, మంచిగా చిక్కగా గట్టిగా అవుతుంది అనమాట పెరుగు అనేది. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట, చాలా చాలా బాగుంది. పెరుగు వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంటే హాఫ్ స్పూను నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు, జీడిపప్పు వేసుకోవాలి, ఇది ఆప్షనల్ మాత్రమే. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. పైన మళ్ళీ కొంచెం బూందీ వేసుకోవాలి. చూసిర్రు ఎంత బాగుందో, చిక్కగా అయింది చూసిరా, ఇట్లా అవుతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. క్రీమీ క్రీమీగా ఎంత బాగుంటుందో అసలు. మంచిగా అందులో వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగాలన్నమాట, ఎమ్మటే తినొద్దు. పెరుగు అది బూందీ అనేది కొంచెం మెత్తగా అయితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం బూందీ వేసుకొని కొన్ని వేయించిన పల్లీలు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది. ఆంటీకి అయితే thanks చెప్పాలి ఇంత మంచి రెసిపీ నాకు చెప్పినందుకు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేసుకోండి, చేసుకోవాల్సిన రెసిపీనే ఇది. సూపర్ టేస్టీగా ఉందండి. ఎంత చిక్కగా క్రీమీ క్రీమీగా ఎంత బాగుంది కదా, నాకు చెప్తుంటే లాలాజలం ఊరుతుంది అనమాట నోట్లే. ఓకే అండి, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.